ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ దేవీ నవరాత్రులలో శ్రీశైలంలో అమ్మవారిని మొదటి రోజు శైలపుత్రిగా అలంకారం చేసి పూజిస్తారు. విజయవాడ కనకదుర్గమ్మను ఈ దేవీ నవరాత్రులలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా అలంకరించి పూజిస్తారన్నమాట. మీరు మీ ఇంట్లో అమ్మవారిని శైలపుత్రిగా అలంకరించి పూజిస్తూ ఉంటే ఈ వీడియో కింద అమ్మవారి పూజా విధానం వీడియో లింక్ ఇచ్చి ఉంటాము. ఆ పూజ వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పి ఉంటానో అక్కడ మీరు ఓం శ్రీ శైలపుత్రే నమః అంటూ అమ్మవారి పూజ చేసుకోండి. లేదా బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని పూజిస్తున్నట్లయితే నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పి ఉంటానో అక్కడ ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః అని చెబుతూ అమ్మవారి పూజను హాయిగా చేసుకోండి. ఇక ఒకటవ రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలంటే గులాబీ పువ్వులతో, తుమ్మి పూలతో పూజించాలి అని ఋషులు మనకు చెప్పి ఉన్నారు. దేవీ నవరాత్రులలో అమ్మవారిని మొదటి రోజు ఎవరైతే గులాబీ పువ్వులతో కానీ తుమ్మి పువ్వులతో కానీ పూజిస్తారో శీఘ్రంగా వివాహం జరుగుతుంది. వివాహమైనటువంటి వాళ్లకు సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా శత్రుబాధ తొలగిపోతుంది. అదేవిధంగా శత్రుబాధ తొలగుతుంది. మనకు విపరీతంగా శత్రువులు ఉన్నారనుకోండి, ఆ శత్రువులందరూ కూడా మనకు స్నేహితులుగా మారిపోతారు. మనం ఎదుగుతూ ఉంటే మన స్నేహితుల్లో కావచ్చు, చుట్టాల్లో కావచ్చు, మనకు తెలియకుండానే శత్రువులు పెరిగిపోతూ ఉంటారు కదా, మనల్ని ఎలాగైనా కాళ్ళు పట్టి కిందకు లాగేయాలని. అటువంటి శత్రువులందరూ కూడా మనకు మిత్రులుగా మారిపోతారు మొదటి రోజు అమ్మవారిని భక్తిగా పూజించినట్లయితే. ఒకటవ రోజు అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి? గులాబీ రంగు వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే గులాబీ రంగు రవిక, గులాబీ రంగు చీరను ధరించండి. పురుషులైతే గులాబీ రంగులో ఉన్నటువంటి పంచాకండువాను ధరించండి. ఇక మొదటి రోజు అమ్మవారికి నైవేద్యం ఏమి సమర్పించాలి? బెల్లంతో చేసినటువంటి పరమాన్నము లేదా కట్టు పొంగల్ని అమ్మవారికి మొదటి రోజు నివేదన చేయాలి. బియ్యాన్ని బాగా ఉడికించి అందులో బెల్లం వేసి నేతిలో ఎండి ద్రాక్ష, అదేవిధంగా జీడిపప్పు అంతా కూడా వేసి ఆ పాయసంలా చేస్తారు కదా, అలా బెల్లం పాయసము లేదా కట్టు పొంగలి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే వస్తుంది కట్టు పొంగలి అని. ఆ కట్టు పొంగల్నైనా అమ్మవారికి నివేదన చేయవచ్చు. బెల్లంతో చేసినటువంటి పరమాన్నం కావచ్చు లేదా కట్టు పొంగలి కావచ్చు, రెండిట్లో ఏదో ఒకటి అమ్మవారికి నివేదన చేసి దాని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు ఒక వస్తువుని త్యజించాలి. చల్లని వస్తువు, ఐస్ క్రీమ్ కావచ్చు, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి నీళ్లు కావచ్చు, అదేవిధంగా చద్దన్నం కావచ్చు, చల్లని వస్తువుల్ని ఒకటో రోజు త్యజించాలి.
మొదటి రోజు ఎవరైనా ఒక సువాసిని తీసుకుని వచ్చి చక్కగా వారికి వాయనం ఇవ్వండి. పసుపు కుంకుమ ఇచ్చి చక్కగా ఒక గులాబీ రంగులో ఉన్నటువంటి రవికను దానం ఇచ్చి, అదేవిధంగా తాంబూలంలో ఒక పండు వారికి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించిన తర్వాత జపం చేయవలసినటువంటి శ్లోకం ఏదంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషరూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తే చాలా మంచిది. కుదరకపోతే 48 సార్లు చేయండి. అది కుదరకపోతే 9 సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసి అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే అమ్మ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. చూశారు కదండి, మొదటి రోజు అమ్మవారిని ఎలా పూజించాలో, ఏ మంత్రాన్ని జపం చేయాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రెండవ రోజు అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.